నమస్కారం. నా పేరు Shailajarani, lecturer in botany, incharge of the college, government degree college, PSC and KVSC government degree college, Nandyal. మేము ఈ సంవత్సరము 2024-25 విద్యా సంవత్సరానికి గాను మా కాలేజీలో వివిధ రకాలైనటువంటి కోర్సులను అడ్మిషన్స్ కోసం డిగ్రీకి మేము ఆఫర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా కాలేజీలో ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారము 4 ఇయర్స్ డిగ్రీ కోర్సెస్ని ఆఫర్ చేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా బీఎస్సీ స్ట్రీమ్లో చూసినట్లయితే BSc honours botany, BSc physics honours, BSc mathematics honours ప్రోగ్రామ్స్ని, అదేవిధంగా బిఏలో BA history honours, BA economic honours, అదేవిధంగా మ్యాథ్స్ స్ట్రీమ్లోకి వెళ్తే బీఎస్సీ మ్యాథ్స్, అదేవిధంగా BCom general and BCom computer applications and BSc computer science కోర్సెస్ని మేము మా కాలేజీలో ఆఫర్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా చెప్పాలంటే ఈ నంద్యాల పట్టణంలో అన్ని రకాల వసతులతో మరియు ఒక కాలేజ్ క్యాంపస్ అట్మాస్ఫియర్ ఎలా ఉండాలో అటువంటి అట్మాస్ఫియర్స్తో కూడినటువంటి క్లాస్ రూమ్స్ అయితేనేమి, క్యాంపస్ అయితేనేమి, ప్లే గ్రౌండ్, అన్ని రకాల వసతులను కలిగినటువంటి ఏకైక కాలేజీ నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల. సో అందులో ఎటువంటి అనుమానం లేదు. సో మీరు గమనించినట్లయితే ముఖ్యంగా విలేజెస్ నుంచి వచ్చేటువంటి విద్యార్థులకు ఈ కళాశాల అనేది చాలా మనము నంద్యాల రీచ్ అయిన వెంటనే తక్కువ డిస్టెన్స్తో అన్ని రకాలైనటువంటి ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా చాలా దగ్గరగా సౌకర్యవంతంగా ఉండేటువంటి ఏకైక కాలేజీ నంద్యాల డిగ్రీ కాలేజ్. ముఖ్యంగా మా కళాశాలలో నిష్ణాతులైనటువంటి క్వాలిఫైడ్ లెక్చరర్స్ ఉన్నారు. అందరూ కూడా రెగ్యులర్ స్టాఫ్ మెంబర్సే. ఇంకా పోతే వివిధ రకాలైనటువంటి కంప్యూటర్ స్కిల్స్ని ఆఫర్ చేయడం కోసం జేకేసీతో పాటు ఇంకా మన AP state skill hub centre కూడా మన కాలేజీలోనే ఉంది. కాబట్టి స్టూడెంట్స్ ఎప్పుడైనా సరే మనము 9 to 5 or 9 to 6 ఈ పీరియడ్లో ఎప్పుడైనా వాళ్ళకు ఖాళీ సమయం ఉన్నట్లయితే ఈ కంప్యూటర్ కోర్స్ని ఫ్రీగా స్టూడెంట్స్కి ఆఫర్ చేయడం కోసం స్కిల్ హబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. సో బయట నుండి వచ్చే స్టూడెంట్సే కాదు, మా కాలేజ్ స్టూడెంట్స్ కూడా వాళ్ళకు ఫ్రీ అవర్స్లో ఉచితంగా కంప్యూటర్ కోర్సును ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. ఇది చాలా స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్ అయినటువంటి కోర్సు. ఇకపోతే మా యొక్క ల్యాబొరేటరీస్ చూసినట్లయితే botany, zoology, physics, chemistry, computer science, ఇంకా కంప్యూటర్ అప్లికేషన్స్, ఈ యొక్క కోర్సెస్కు సంబంధించి అన్ని సదుపాయాలు కలిగినటువంటి ల్యాబొరేటరీస్ అయితేనేమి, ఇంకా ఎస్పెషల్లీ కంప్యూటర్ ల్యాబొరేటరీస్ మా కళాశాలలో బాగా వాటిని మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులకు చెప్పేది ఏంటంటే, ఈ నంద్యాల పట్టణమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని విలేజ్కి సంబంధించినటువంటి ఇంటర్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకు తెలియదు ఏంటంటే, ఈ నంద్యాల పట్టణంలో అన్ని వసతులతో కూడినటువంటి మరియు క్వాలిఫైడ్ లెక్చరర్స్, డెడికేటెడ్ లెక్చరర్స్ ఉన్నటువంటి ఏకైక కళాశాల నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల. సో ఇక్కడ అడ్మిషన్స్ ప్రారంభమైనవి. ఈ స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ అనేది ఈ నెల 10వ తేదీ వరకు కొనసాగుతుంది. తర్వాత 11వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు, ఇంటర్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా మేము తెలియజేయడం ఏంటంటే, మీరు ఈ యొక్క నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరి, మేము అందించేటువంటి కోర్సుల్లో మీరు చేరి, మీరు హోలిస్టిక్ ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ అవ్వడానికి ఇది ఒక మంచి అత్యుత్తమ కళాశాలగా తెలియజేయడం సగర్వంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Thank you madam.